హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి సాయంత్రం పూట స్నాక్స్ కింద వేడివేడిగా తినడానికి saggubiyyam punugulu వేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని వాచ్ చేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ saggubiyyam punugulu వేసే ముందర నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒక గిన్నెలోకి పోసుకున్నాను. అలాగే ఈ సగ్గుబియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ సగ్గుబియ్యంలో ఉండే దుమ్మంతా పోతుందండి కడుక్కోవడం ద్వారా. ఇదిగోండి, ఇక్కడ నేనైతే రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్నాను కదా. ఇప్పుడు ఫ్రెష్ నీళ్లు పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు గంటల సేపటి పాటు ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు గంటల సేపటి తర్వాత నానిన సగ్గుబియ్యాన్ని మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఉబ్బాయి కదా, ఇలా మెత్తగా ఉండాలండి saggubiyyam అనేవి. ఇప్పుడు ఈ నానిన సగ్గుబియ్యాన్ని ఒక బేసిన్లోకి పోసేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు బియ్యం పిండి, అరకప్పు వరకు మైదా పిండి వేస్తున్నాను. మీరు మైదా పిండి ప్లేస్ లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు వంట సోడా, తగినంత సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి బాగా పులిసిన పెరుగు కాకుండా కొంచెం చప్పగా ఉండే పెరుగుని ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఈ పెరుగు వేయడం వలన పునుగులు అనేవి చాలా కమ్మగా ఉంటాయి. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కలిపి ఈ పిండిలో వేసేసుకోవాలండి మొత్తం అంతాను. ఇంకా దీంట్లోకి కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పిండిని కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఈ పునుగుల్లోకి పుల్ల మజ్జిగ ఉంటుంది కదా, నీళ్లు వాడకుండా ఆ పుల్ల మజ్జిగతోని ఈ పిండి మొత్తం కలుపుకోవచ్చండి. నీళ్లు వాడాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ సగం పెరుగు సగం నీళ్లు వాడుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు కానీ మజ్జిగ కానీ పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలండి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేత్తో కొంచెం పిండి ముద్దను తీసేసుకొని ఈ విధంగా గుండ్రంగా ముద్దల్లా వేసేసుకోవాలి. ఇలా వచ్చాయంటే కనుక పునుకులు బాగా వస్తాయండి. అదే పలుచగా వచ్చాయంటే కనుక జారుడుగా ఉన్నట్టు అప్పుడు రెండు మూడు స్పూన్ల వరకు బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ కలుపుకొని సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు ఈ పిండిని నాననివ్వాలి. ఇలా పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ పిండి అనేది కొంచెం దగ్గర అయిపోయింది కదా. ఇదిగోండి, ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా గుండ్రంగా రావాలి పునుగులు వేసేటప్పుడు. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ ని స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకుని బాగా వేడి చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ ని బాగా వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా చేతితో కొంచెం పిండి తీసుకున్నాం కదా, ఆ పిండిని ఆయిల్లో ఈ విధంగా గుండ్రంగా చేసుకుంటూ చిన్న చిన్న పునుగుల కింద వేసేసుకోవాలి. మీకు ఎంత సైజులో కావాలో పునుగులు అంత సైజులో వేసేసుకోండి. మీకు చిన్నవి కావాలన్నా చిన్నవి వేసుకోవచ్చు, పెద్దవి కావాలన్నా పెద్దవిగా వేసేసుకోవచ్చండి పునుగులు అనేవి. ఇదిగోండి, ఇలా మీడియం సైజ్ నేను పునుగులు వేసేసుకున్నాను. అలా ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి, లేకపోతే పచ్చి పిండి గరిటెకి అతుక్కుపోతుంది. అలా ఒక నిమిషం ఈ పునుగులు వేగిన తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులాను ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఈ పునుగుల్ని బంగారపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకుని ఈ పునుగుల్ని వేయించుకోవాలి. పునుగులు వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. అలాగే పునుగులు వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలి. అప్పుడే పునుగులు అనేవి లోపలికల్లా వేగుతాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ పునుగులు అనేవి బంగారపు రంగు వచ్చేసింది కదా, వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలాగే సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా నేను పునుగులు వేసుకుంటున్నానండి. పునుగులు వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అలాగే పునుగులు వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి పునుగులు అనేవి. అప్పుడే లోపల వరకు వేగుతాయి పునుగులు అనేవి. అలాగే పునుగులు వేసిన వెంటనే ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఇలా ఒక నిమిషం తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పునుగుల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే రెండవసారి కూడా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇంతేనండి, సాయంత్రం టీ టైం స్నాక్స్ కింద తినడానికి వేడి వేడి saggubiyyam punugulu రెడీ అయిపోయాయండి. ఈ saggubiyyam punugulu అనేవి పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ పునుగులు అనేవి. అలాగే ఈ saggubiyyam పునుగుల్లో మనం పెరుగు వేసాం కదండి, కమ్మ కమ్మగా ఉంటాయండి ఈ పునుగులు అనేవి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి నేను పల్లీ చట్నీ అలాగే అల్లం చట్నీ కూడా సర్వ్ చేసుకున్నాను. మీకు ఇష్టమైన చట్నీతో తినేయచ్చండి ఈ saggubiyyam punugulu అనేవి. ఫ్రెండ్స్, ఈ saggubiyyam punugulu అనేవి టీ టైం స్నాక్స్ కింద కానీ లేదా పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు కానీ ఈ విధంగా సగ్గుబియ్యంతో పునుగులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఇక్కడ మీకోసం ఒక పునుగు తీసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదన్నమాట. ఇదిగోండి, విరిపి చూపిస్తాను చూసారా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉందండి. పునుగులు అనేవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో సగ్గుబియ్యంతో ఇలా టేస్టీ పునుగులు వేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేసాయండి.